తెలుగు రాష్ట్రాల్లో birdflu కలకలం రేపింది. చాలా కోళ్లు చనిపోయాయి. అయితే ఇప్పుడు దాని ఎఫెక్ట్ తగ్గిందని చెబుతున్నారు పౌల్ట్రీ నిర్వాహకులు. ఈ మేరకు అవగాహన కల్పిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఎగ్ చికెన్ మేళా నిర్వహిస్తున్నారు. ఉచితంగా ప్రజలకు ఉడకబెట్టిన గుడ్లు, చికెన్ అందిస్తున్నారు. ఇక తాజాగా బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద చికెన్ ఎగ్ మేళా నిర్వహించారు. బాపట్ల జిల్లాలో birdflu లేదని నిర్వాహకులు చెబుతున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారని, ప్రోటీన్లు అంటే చికెన్ గుడ్లను నిర్భయంగా తినొచ్చని చెప్పారు.
సెల్లర్స్ వాళ్ళకు సంబంధించిన అసోసియేషన్ తరఫున మనము ఈ చికెన్ మేళా లాగా పెట్టుకొని ఇందులో ఆఫీసర్స్, మీడియా, బయట నుంచి వచ్చినటువంటి టౌన్లో నుంచి వచ్చిన వ్యక్తులు అందరం కూడా కలిసి ఒక సహపంక్తి భోజనం లాగా చికెన్ని తినడం అనేది జరుగుతుంది. మరి దీని పర్పస్ ఏంటి అని అంటే, ఇటీవల మనకు దాదాపు 2 నెలల నుంచి వినపడుతున్నటువంటి ఏదైతే birdflu అనేటువంటి వ్యాధి వల్ల వేల కొలది కోళ్లు చనిపోతున్నాయి. ఆ వ్యాధి అనేది కూడా అనేక చోట్ల ప్రబలుతా ఉంది. సో ఈ విషయంలో కావచ్చు, లేదా మనకు గులియన్ బ్యారే సిండ్రోమ్ అనేటువంటి ఒక కొత్త వ్యాధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని కొన్ని సోషల్ మీడియాలలో కొన్ని అపోహలు, కొన్ని సంబంధం లేని వార్తలు ప్రబలుతా ఉన్నాయి. అవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలు మనం చికెన్ తింటే ప్రమాదమేమో, మనం తింటే రోగాల్ని కొనుక్కున్నట్టు అవుతుందేమో అని చెప్పి భయపడి ఈ సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి రాంగ్ మెసేజ్లు ఇవన్నీ కూడా దీనివల్ల వాళ్ళు తినకుండా ఉండేటువంటి పరిస్థితి. దీనివల్ల 2 రకాలుగా మనకి ఇబ్బందులు వస్తుంది. ఒకటేమో తినేవాళ్ళు ఒక మంచి పౌష్టికాహారం ఈ రోజుల్లో మనకి అత్యంత సరసమైన ధరకి అందుబాటులో ప్రోటీన్ ఏదైనా ఉందంటే అది మనం ఏదైతే పౌల్ట్రీ ద్వారా వచ్చేటువంటి బ్రాయిలర్ చికెన్ అత్యంత సరసమైన రేట్లకి లేదా తక్కువ ధరల్లో మంచి రిచ్ ప్రోటీన్ అవైలబుల్ ఉండేది. అది పేదవాళ్ళ దగ్గర నుంచి ఉన్న వాళ్ళ దగ్గర వరకు ఎవరైనా కూడా టమోటాకాయలు ఎలా అయితే ప్రతిరోజు తినేస్తారో అలాగే చికెన్ కూడా తింటున్నారు, తినాలి కూడా, మంచిది కూడా. దాంట్లో ఒక మంచి రిచ్